హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను శివరాత్రి స్పెషల్ వీడియో షేర్ చేసుకోబోతున్నాను. మేమైతే ఈ శివరాత్రికి శ్రీ ఉమా సమేత రూపాల సంగమేశ్వర స్వామి అంటే కర్నూలులో ఫేమస్ అయిన జగన్నాథ గట్టు అనమాట. అంటే ఇది లక్ష్మీపురం కాదు, ఇది దిన్నదేవరపాడు గట్టు అంటాము. కానీ ఈసారి మేము మెయిన్గా శివరాత్రి రోజు వెళ్ళలేదు, నెక్స్ట్ రోజు ఉంటుంది కదా, అంటే నైవేద్యం రోజు పండగ రోజు వెళ్ళామన్నమాట. నార్మల్గా అయితే ఉపవాసం పండగ రోజు వెళ్తారు కదా, నైట్ ఉండి అక్కడ జాగరణ చేయటం అలా. కానీ ఈసారి తేరు చూద్దాం అన్నట్టు నెక్స్ట్ డే వెళ్ళాము. వెళ్ళ వెళ్ళగానే మేము ఫోర్ కల్లా వెళ్ళిపోయాము అక్కడికి. అంతా ఇంకా ఎవరు రాలేదన్నమాట ఫోర్కే. ఇలా ఉండింది అంతా. ముందు రోజు చేసిన ప్రభవాహనం కూడా ఉంటుంది, స్టార్టింగ్లోనే చూపించాను కదా, గుడి పక్కనే పెట్టున్నారు. నిన్న ముందు రోజు ఏమైనా తిప్పింటారు దాన్ని. సో అలా ఇంకా రాను రాను అంటే మేము ఫోర్కి వెళ్ళాము, ఫైవ్ సిక్స్ అలా అయ్యే కొద్దీ చాలా మంది వచ్చారు. అదే తేరు అనమాట. దానికి మేము వెళ్ళేసరికి ఇంకా డెకరేటే చేయలేదు, మేము వచ్చిన తర్వాత మొత్తం డెకరేట్ చేశారు దాన్ని. చాలా మంది వచ్చారు.
ఇప్పుడైతే ఒక కుండను తీసుకొచ్చారు.
నేనైతే ఫస్ట్ టైం అనమాట ఈ జగన్నాథ గట్టు మీద తేరు చూడడము. చిన్నప్పటి నుంచి ముందు రోజే వెళ్ళేవాళ్ళం, ఆ జాగరణ రోజు వెళ్ళి అక్కడంతా షాపింగ్ చేయడము, ఇంకా స్నాక్స్ తినుకుంటూ అలా అలా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇక్కడ అందరు వెయిటింగ్ అనమాట. ఫస్ట్ అయితే వాళ్ళు అక్కడ కనిపిస్తుందా, అక్కడ నిచ్చెనలాగా తెచ్చారు లోపల నుంచి తెచ్చి దానికి అటాచ్ చేశారు. ఎందుకంటే దేవుళ్ళని లోపల పెట్టడానికి ఇంకా పెట్టలేదన్నమాట. అప్పటికే డెకరేషన్ అయిపోయింది, లైట్స్ అంతా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా దేవుళ్ళని లోపల పెట్టడానికి అలా ఒకటి మెట్లని అరేంజ్ చేశారు. దాని తర్వాత ఒక్కొక్క దేవుడిని లోపలికి పంపించారనమాట. తేరుని రెడీ చేసాక చాలా ప్రాసెస్ జరిగాయి అనమాట. ఫస్ట్ ఒక భజంత్రిని పిలుచుకొని వెళ్ళి అక్కడికి ఒక కుండను తీసుకొని వచ్చారు. అక్కడ ఏమో చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అలా ని నిచ్చెన పెట్టిన తర్వాత విగ్రహాలను తీసుకొని వస్తున్నారు గుడి లోపల నుంచి. ఇప్పుడు విగ్రహాలను లోపల పెడుతున్నారు.
విగ్రహాలను లోపల పెట్టేసిన తర్వాత మళ్ళీ ఆ నిచ్చెన లాంటి మెట్లను తీసేశారు. తీసేసి ఇంకా రథాన్ని కదిలియడానికి అన్ని సన్నాహాలు చేశారు. ఈ జగన్నాథ గట్టుతో మాకు చిన్నప్పటి నుంచి చాలా మెమరీస్ ఉన్నాయి. ఇంకా చిన్నప్పుడు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట. గట్టు మొత్తం నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. చిన్నప్పుడు ఎక్కువ షాపింగ్ మీద దాని మీద ఉంటుంది కదా! ఏమంటే ఈసారి ఇంకా స్పెషల్. ఎందుకంటే ప్రతిసారి నైవేద్య ఉపవాసం పండుగ రోజు వచ్చేవాళ్ళం. అంటే శివరాత్రి రోజు అనమాట. నైట్ జాగరణ అవన్నీ ఉంటుంది కదా! కానీ ఫస్ట్ టైం అనమాట నెక్స్ట్ రోజు రావడం. ఈసారి ఎలాగైనా తేరుని చూడాలి, ఎప్పుడు చూడలేదు కదా, ఎలా ఉంటుందో అన్నట్టు దీనికోసం వచ్చాము. అయితే తేరు స్టార్ట్ అయిపోయింది. అక్కడ చూసారా కింద ఒక అంకుల్ అక్కడ నుండి అవి పెడుతున్నారనమాట. అంటే అది అసలే కొండ కదా, చాలా జారుడుగా ఉందన్నమాట. చాలా కష్టం అది లాగడం అదంతా. అది లాగనవసరం కూడా లేదు, ఊరికే అవి కింద దిగేస్తే అది వెళ్ళిపోతుందన్నమాట. తేరు అలా ఉండింది. దానికోసం వెనకాల నుంచి క్రేన్ ఉందన్నమాట. ఒక క్రేన్ పట్టుకుంది. క్రేన్తో తాడుతో కట్టారు క్రేన్కి ఈ త ఈ తేరుని. అగో అక్కడ వెనకాల క్రేన్ ఉంది కదా, అది పట్టుకొని ఉంటుంది దీన్ని. అది వదిలినప్పుడు ఇది వెళ్తుందన్నమాట. అలా ముందర వాళ్ళు లాగాల్సిన అవసరం లేదు, ఊరికల్లా పట్టుకున్నారు వాళ్ళు. దీన్ని ఎక్కువ దూరం కూడా లాగలేదు. అక్కడ ముందర ఒక బోర్డు ఉంటుంది, అక్కడ వరకే లాగి మళ్ళీ విగ్రహాలను చేంజ్ చేసి మళ్ళీ రివర్స్ లాగారు క్రేన్తోనే. చాలా మంది పార్టిసిపేట్ చేశారు. కానీ యూజువల్గా ముందు రోజే అంటే ఉపవాసం ఉండే రోజే ఎక్కువ మంది వస్తారు. ఆ రోజు ఇంకా ఎక్కువ సందడిగా ఉంటుంది. కానీ ఫస్ట్ టైం ఈరోజు కూడా ఎక్స్పీరియన్స్ చేసాం ఎలా ఉంటుందో. మామూలుగా ఊరల్లో చూడడమే తిరునాళ్ళ, కానీ ఇక్కడ గట్టు మీద తిరునాళ్ళ చూడడం ఇదే ఫస్ట్ టైము. దిన్నదేవరపాడులో ఉండే వాళ్ళకి ఇదే అనమాట తిరునాళ్ళ. వాళ్ళు నార్మల్ మనం తిరునాళ్ళ చేసుకుంటాము, అది వాళ్ళకి ఇలా. అగో వెనకాల క్రేన్ వెళ్తుంది చూడండి, ఆ క్రేన్ పట్టుకుంటుంది ఆ తేరుని. మేము తేరుకెళ్ళడం ఫస్ట్ టైం అని చెప్పా కదా, సో మాకు టైమింగ్ సరిగ్గా తెలియదు. లాస్ట్ ఇయర్ అడిగినప్పుడు ఫోర్కే అని చెప్పారు. సో ఫోర్కే వచ్చాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సెవెన్కి అలా తేరు రెడీ కదిలించారు. సో అక్కడ చెప్పేవాళ్ళు అక్కడ వాళ్ళు కూడా ఏం చెప్పారంటే ఒక ఫోర్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చాలా లేట్ అవుతుందంట, అంటే తేరుని కదిలియడం అదంతా. ఇంతకుముందు మాత్రం చాలా ఫోర్ సిక్స్ కల్లా అంతా అయిపోయేదంట. కానీ మేము సెవెన్ థర్టీ వరకు అక్కడే ఉన్నాము. అయినా అది అక్కడ లాస్ట్ వరకు వెళ్ళింది. రివర్స్ వెళ్ళేటప్పుడు మేము ఇంకా లేము, అక్కడికే ఎయిట్ అయిపోతుంది, ఇంకా లేట్ అయిపోతుందని వెళ్ళిపోయాము.
ఇలా తేరు కదులుతూ ఉంటే చూడడానికి చాలా బాగుంటుంది కదా, అందుకే వీడియో తీసా. కదిలేటప్పుడు చూడడానికి చాలా బాగుంటుంది. అదిగో అక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది కదా వైట్గా, అక్కడి వరకే అన్నమాట. ఇంకా రివర్స్ తీసుకొని వస్తారు. దే విగ్రహాలని మళ్ళీ రివర్స్ పెట్టేసి ఇలా లాగుతారు. సో ఈ నేను వీడియో తీయలేకపోయా, సో ఫొటోస్ పెడుతున్నా. నార్మల్గా శివరాత్రి అంటే శివుడు పార్వతి కళ్యాణం అంటారు కదా, సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలా వెళ్ళినప్పుడు. అంటే వాళ్ళు నిజంగా వాళ్ళ మ్యారేజ్ చూసినంత హ్యాపీగా అలా అనిపిస్తుంది. ఇక్కడితో ఈ వీడియో నేను ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.